ఇంటర్నెట్ విప్లవం వచ్చిన తర్వాత ఏ చిన్న అవసరం పడినా వెంటనే గూగుల్ తల్లిపై డిపెండ్ అయిపోతున్నాం. దీనివల్ల లాభం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదు, ఎందుకంటే అది ఎలాగో మనకు మంచి చేస్తుంది కాబట్టి. కానీ నష్టం గురించి ఖచ్చితంగా చెప్పుకొని తీరాలి, ఎందుకంటే ఖచ్చితంగా అది మనకి చెడు చేస్తుంది కనుక. అలాగని ఇప్పుడు నేను మీరు చూడరానిది చూస్తున్నారనో వెతకరానిది వెతుకుతున్నారనో చెప్పడం లేదు. కానీ కొన్నిసార్లు అన్ని రకాల సమాచారం మనకు అందుబాటులో ఉండటం కూడా ఖచ్చితంగా చెడు చేస్తుంది. చివరికి అది మనల్ని మరో కొత్త రోగానికి గురి చేసినా ఆశ్చర్యం లేదు. ఇంతకీ విషయం ఏంటంటే, ఈ మధ్యకాలంలో ఎవరికి తలనొప్పి వచ్చినా, జ్వరం వచ్చినా లేదా మరో అనారోగ్యం తలెత్తినా డాక్టర్ దగ్గరికి వెళ్ళడం కన్నా ముందు మొబైల్ ఫోన్ చూస్తున్నాం. గతంలో కనీసం ఆ లక్షణాలు చెప్పి మందుల దుకాణానికి వెళ్ళి వాళ్ళని మందులు ఇమ్మని అడిగేవాళ్ళం. కానీ ఇప్పుడు నేరుగా మెడికల్ షాప్కి వెళ్ళి ఫలానా మెడిసిన్ కావాలని కంపెనీతో సహా చెప్పేస్తున్నాం. బహుశా ఈ వీడియో చూసిన వాళ్ళలో కనీసం తొంభై శాతం మందికి ఇలాంటి అలవాటు ఇటీవల మొదలైందనే చెప్పొచ్చు. డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే వాళ్ళు తీసుకునే కన్సల్టేషన్ ఫీజులో లేదా తర్వాత వాళ్ళు రాసిచ్చే టెస్టులు, మందుల సంగతో గుర్తొచ్చి ఇలా చేస్తున్నామని మనకి మనం సర్ది చెప్పుకోవచ్చు. కానీ ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ కరెక్ట్ కాదు. ఎందుకంటే అలా ఇంటర్నెట్లో వెతుక్కొని రోగాన్ని గుర్తించినట్లు భావించి మనకు మనమే ట్రీట్మెంట్ చేసుకోవటం అనవసరంగా చిన్న సమస్యకు కూడా ఎక్కువ ఆందోళన చెందటం ఓ వ్యాధి లక్షణం కూడా. ఆరోగ్యంపై ఆందోళనతో అనవసరంగా పదే పదే ఆన్లైన్లో శోధించడాన్నే ఇడియట్ సిండ్రోమ్ అంటారు. ఇడియట్ అంటే internet derived information abstraction treatment. ఈ సిండ్రోమ్నే ఇడియట్ సిండ్రోమ్ అంటారు. వైద్య పరిభాషలో సైబర్ కాండ్రియా అని కూడా చెప్తారు. చాలామంది ఈ మధ్య తమకున్న లక్షణాల ఆధారంగా ఆన్లైన్లో సెర్చ్ చేసి జబ్బు ఏంటో తమకు తామే నిర్ధారించుకుంటున్నారు. వైద్యుడిని సంప్రదించకుండానే చికిత్స కూడా చేసేసుకుంటున్నారు. ఇంటర్నెట్లో వివిధ రకాల వ్యాధులు, అనారోగ్య సమస్యలకు సంబంధించిన సమాచారానికి కొదవే లేదు. అయితే వీటిలో తప్పుడు సమాచారము ఉంటుంది. కొన్నిసార్లు పూర్తి వివరాలు అందుబాటులో ఉండవు. ఇడియట్ సిండ్రోమ్తో బాధపడేవారు వాటిపై ఆధారపడి తప్పుడు నిర్ణయానికి వచ్చే ప్రమాదం ఉంది. ఒక్కోసారి వారికి లేని సమస్యకు చికిత్స కూడా తీసుకోవచ్చు, లేదా నిజంగా ఆందోళన చెందాల్సిన వ్యాధి ఉన్నా గుర్తించలేకపోవచ్చు. అసలేంటి ఇడియట్ సిండ్రోమ్ లక్షణాలు? నెంబర్ వన్, తీవ్ర ఆందోళన. అంటే చిన్నపాటి లక్షణాలను చూసి తమకేదో తీవ్రమైన అనారోగ్యం తలెత్తిందని పదే పదే ఆందోళనకు గురవుతుంటారు. నెంబర్ టూ, ఆ సమస్యకు సంబంధించిన వైద్య సమాచారం కోసం గంటల తరబడి అనవసరంగా ఆన్లైన్లో వెతుకుతుంటారు. నెంబర్ త్రీ, అలా ఆన్లైన్లో గమనించిన సమాచారాన్ని చూసి తమకేదో అయిపోయిందని లేదా అయిపోతోందన్న దిగులు వారిలో ఎక్కువ అవుతుంటుంది. నెంబర్ ఫోర్, అలా ఆన్లైన్లో సెర్చ్ చేస్తున్నప్పుడు చెమటలు పట్టడం, గుండె వేగంగా కొట్టుకోవడం జరుగుతుంటుంది.
నెంబర్ ఫైవ్, ఇప్పటికే ఉన్న అనారోగ్య సమస్యలకు సంబంధించి విపరీతమైన నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉంటారు. నెంబర్ సిక్స్, అన్నింటికీ మించి డాక్టర్లు ఇచ్చే సమాచారాన్ని కూడా నమ్మరు. నిజానికి చికిత్స అందించే వైద్యునిపై నమ్మకం లేకపోతే ఎంత పెద్ద డాక్టర్ అయినా, ఎంత ఖరీదైన మందులైనా ఏమీ చేయలేవు. నమ్మకం పెట్టుకుంటే డాక్టర్ ట్యాబ్లెట్ అని చెప్పి పిప్పర్మెంట్ ఇచ్చినా తగ్గిపోతుందంటారు. అలాంటిది ఈ తరహా లక్షణాలతో బాధపడేవారు చికిత్స అందించే డాక్టర్ కన్నా ఇంటర్నెట్నే ఎక్కువగా నమ్ముతూ ఇబ్బందులకు గురవుతుంటారు. పూర్తిగా ఆన్లైన్ సెర్చ్పై ఆధారపడితే జబ్బును తప్పుగా నిర్ధారించే ప్రమాదం ఉంది. ఫలితంగా ఒక వ్యాధికి మరో చికిత్స తీసుకుంటే మొదటికే మోసం వస్తుంది. పరిస్థితి మరింత దిగజారిపోవచ్చు కూడా. పైగా పదే పదే ఇంటర్నెట్లో సెర్చ్ చేస్తూ తీవ్ర ఆందోళనకు గురై మానసికంగానూ దెబ్బతినచ్చు. ఆన్లైన్లో సాధారణంగా అందరిలో కనిపించే లక్షణాలకు సంబంధించిన సమాచారం అందుబాటులో ఉంటుంది. అవి ఉన్నంత మాత్రాన ఖచ్చితంగా అదే జబ్బని నిర్ధారించాల్సిన అవసరం లేదు. మరి ఈ సిండ్రోమ్ నుంచి ఎలా బయటపడాలి? మొట్టమొదట ఇంటర్నెట్లో దొరికే సమాచారం అంతా నిజం కాదన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. చిన్నపాటి లక్షణాలు ఉన్నంత మాత్రాన కొంతమంది వారికి ఏదో పెద్ద అనారోగ్యం ఉన్నట్లు కుంగిపోతూ ఉంటారు. ఇది మరింత ఆందోళన, మానసిక సమస్యలకు దారితీస్తుంది. ఈ నేపథ్యంలో వైద్యులు ధృవీకరించకుండా ఎవరు ఎలాంటి నిర్ణయానికి రావద్దు. నాకు వచ్చింది ఫలానా వ్యాధి అంటూ మీకు మీరే తీర్పు ఇచ్చేసుకొని ట్రీట్మెంట్ చేసుకోవటానికి మీరేం డాక్టర్లు కాదన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఆందోళన నుంచి బయటకు రావడానికి కొన్ని రిలాక్సేషన్ టెక్నిక్లను పాటించవచ్చు. దీర్ఘశ్వాస, ధ్యానం, కండరాలను వదులు చేసే వ్యాయామాల వంటి వాటిని ప్రయత్నించవచ్చు. ఒకవేళ ఎంత ప్రయత్నించినా ఆందోళన నుంచి బయటకు రాకపోతే వెంటనే వైద్యుణ్ణి సంప్రదించాలి.